నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనం ఉమ్మడి కుటుంబం సీరియల్ సెట్లో ఉన్నాము. మనతో పాటు the beautiful నవీన గారు ఉన్నారు. హలో నవీన గారు.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సూపర్.
నవీన గారు ఎప్పటి నుంచో చూస్తున్నాను, మీరు కూడా భలే క్యూట్గా ఉంటారండి.
హ్మ్.
నవీన గారు దగ్గర దగ్గర నాకు తెలిసే మీరు 10 ఏళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
అంతకుముందు ఎన్ని ఇయర్స్ నుంచి?
ఆ! మొత్తం కలిపి 15 to 18 years దాకా అవుతుంది. 1996లో అలా వచ్చాను నేను.
చిన్న ఏజ్లో వచ్చేసారు మీరు ఇండస్ట్రీకి కదా.
హ్మ్.
ఎందుకు నవీన గారు బిగినింగ్ నుంచి మదర్ క్యారెక్టర్స్ చేస్తారు?
నాకు ఇష్టం అమ్మ అన్న పదం, అమ్మ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం నాకు.
అవునా? ఓకే.
అందుకని అదొకటి ఇష్టము. అండ్ అలాగే లైఫ్ లాంగ్ మనం నిలబడిపోతాం అమ్మ క్యారెక్టర్స్‌లో అయితే గనక.
ఓకే.
అంటే ఎలాంటి చేంజెస్ ఉండదు. కొన్ని ఆల్ రౌండర్ ఎప్పుడైతే అమ్మ క్యారెక్టర్స్ చేస్తూ మళ్ళీ ఆల్ రౌండర్ క్యారెక్టర్ అన్నీ కామెడీ, విలన్ అన్నీ అందులోనే.
చాలా మందికి ఉన్న డౌట్, మీరు తెలుగు అమ్మాయా కన్నడ అమ్మాయా అని చెప్పేసి. అసలు ఫస్ట్ అది క్లియర్.
మీకెలా కనిపిస్తున్నాను నేను?
నాకైతే అచ్చమైన తెలుగు అమ్మాయిలానే ఉన్నారు.
తెలుగమ్మాయే. అచ్చమైన తెలుగమ్మాయి.
రైట్.
కన్నడ అయితే కాదు.
ఓకే. ప్రతి సీరియల్లో ఒక క్యారెక్టర్, ఆ క్యారెక్టర్లో ఒక్కొక్క వేరియేషన్.
హ్మ్.
ఒక దాంట్లోనేమో కామెడీ విలన్, ఒక దాంట్లోనేమో ఇన్నోసెంట్ మదర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో చూస్తే ఇన్నోసెంట్ మదర్. నాకు తెలిసి నంబర్ 1 కోడలు, వదినమ్మ, అండ్ ఇప్పుడు ఉమ్మడి కుటుంబం కానివ్వండి, కొత్తగా రెక్కలు వచ్చిన ఊహలు గుసగుసలాడే అన్ని హిట్ సీరియల్స్లో మీరు ఉంటారు డెఫినెట్గా.
హ్మ్. అవును.
అండ్ జీ తెలుగులో మీకంటూ ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ రాసి ఉంచుతారా ఏంటి ఎప్పుడు ప్రతి మాక్సిమం సీరియల్స్లో?
అది చెప్పలేను గానీ, కానీ నాకు జీ తెలుగు మంచి లైఫ్ ఇచ్చారండి నాకు.
ఓకే.
నిజంగా చెప్పాలంటే నాకు ఒక మదర్‌ల్యాండ్ లాగనమాట నాకు జీ తెలుగు. ఎందుకంటే ఇంతకుముందు నేను ఈటీవీలో కూడా చేశాను. అది కూడా చాలా మంచి హిట్ సీరియల్ చేశాను నేను అది కూడా.
ఈటీవీలోనా?
ఈటీవీలో ఆడపిల్ల సీరియల్‌తో చేశాను.
ఓకే.
అది చాలా మందికి తెలుసు ప్రతిమ క్యారెక్టర్. అది కూడా చాలా వాళ్ళ ఇంట్లో ఒక కూతురులాగానే నన్ను చూసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా. నాకు అది కూడా ఒక అమ్మ లాంటిదే అనమాట నాకు.
<laughs> జీ తెలుగులో ఉన్న మోస్ట్ ఆఫ్ the ఆర్టిస్టులు ఈటీవీ నుంచే వస్తారు, లేకపోతే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు.
హ్మ్.
Zee Telugu ETV, Zee Telugu ETV, అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ అవుతూ ఉంటారు.
ETV అవును.
అండ్ ఇప్పుడు కొత్తగా రెక్కలు వచ్చిన సీరియల్ ఏమో జెమినీలో, అందులో మీరు డిఫరెంట్ క్యారెక్టర్ కదా, Villain, Comedy villain.
జెమినీ రీసెంట్‌గా నేను కమిట్ అయ్యాను. అవును. Comedy villain. హ్మ్. <chuckles> 2 ఉంటాయన్నమాట.
విలన్ గా మిమ్మల్ని తిట్టుకోవాలా, మీరు కామెడీ చేస్తున్నారని మేము నవ్వుకోవాలా?
అంటే 2 తిట్టుకొని నవ్వుకోవాలి అంతే. <chuckles>
అంటే మీరు వస్తేనేమో మిమ్మల్ని చూస్తే కోపం వచ్చే క్యారెక్టర్, మీరు రాకపోతే మాకు బోర్ కొట్టే క్యారెక్టర్.
హ్మ్. అవును.
రెండు రకాలుగా.
<chuckles> అవును. అంటే ఇంట్లో ఉండాలి కదా! నవరసాలన్నీ ఉంటేనే బావుంటుంది.
అంటే మిమ్మల్ని విలన్ అనే కంటే కూడా ఒక ఫ్యామిలీలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ ఉంటారు, అలాంటి క్యారెక్టర్ అని కూడా అనుకోవచ్చు మీది <laughs> కదా,
హ్మ్. అవును. హ్మ్. ప్రతి ఇంట్లో ఉంటది నాలాంటి క్యారెక్టర్. హ్మ్.
మీలాంటి క్యారెక్టర్. కానీ కొన్ని సీరియల్స్లో మీ ప్రెజెన్స్ కంపల్సరీ ఉంటుంది, కాకపోతే మీ డైలాగ్స్ చాలా తక్కువ ఉంటాయి.
పక్కా ఉంటుంది. హ్మ్.
దానికి రీజన్ ఏంటి?
డైలాగ్స్ అంటే ఒక సీన్స్‌కి తగ్గట్టు ఉంటాయన్నమాట. ఒక్కొక్క సీన్‌కి ఒక్కొక్కరు హైలైట్ అవుతూ ఉంటారు. అలా నా సీన్‌కి ఎంత అవసరమో నా కొడుకుతో ఉన్న సీన్స్ అన్నీ, నా హస్బెండ్‌తో ఉన్న సీను, నాకు ఆనందతో ఉన్న సీన్స్ అలాంటి ఉన్నప్పుడు ఆ డైలాగ్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు పాజిటివ్ అంటే దాదాపుగా చాలా తక్కువ ఉంటాయి.
ఓన్లీ మనం చాలా అమాయకంగా ఉండే నటించాలి పాజిటివ్ అంటే. అదే విలన్ కామెడీ అనుకోండి, ఇంకా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. అంటే నవ్వించాలి కదా, మనం నవ్వకూడదు, ఎదుటి వాళ్ళని నవ్వించాలి.
అంతేగా.
కాబట్టి ఇంట్లో కూడా చూడండి ఎంత సైలెంట్గా ఉంటారో మదర్స్, వాళ్ళకి నో డైలాగ్స్, అమ్మా టీ అంటే ఆ తెస్తున్నా అంతే ఉంటుంది, అవునా కదా?
<laughs> అంతే అంతే.
అందుకని పాజిటివ్ క్యారెక్టర్స్కి చాలా తక్కువ ఉంటాయి డైలాగ్స్, ఓన్లీ ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట వాళ్ళకి.
ఓకే, సూపర్. అండ్ ఉమ్మడి కుటుంబం సీరియల్ అంటే మీరు జీ తెలుగుతో మీకున్న అసోసియేషన్ చిన్నది కాదు, చాలా ఇయర్స్ నుంచి మీరు ట్రావెల్ అవుతున్నారు.
అవును
అండ్ మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఎప్పుడూ ఉంటుంది.
అవును. నాకు ఉమ్మడి కుటుంబం అంటున్నా, జీ తెలుగులో ఊహలు గుసగుసలాడేకి 3 ఇయర్స్ నేను 3 అవార్డ్స్ ఇచ్చారు నాకు అందులో.
యా, జీ
నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే నా కష్టానికి ఫలితం నాకు దక్కింది అనేది ఒక ఆనందం వచ్చిందనమాట నాకు అందులో.
<laughs> జీ కుటుంబం అవార్డ్స్లో ఎస్పెషల్లీ ఎవ్రీ ఇయర్ ఈ రీసెంట్ టైమ్స్లో మేము చూస్తే ఎప్పుడు చూసినా మీరు ఒక అవార్డు పట్టుకొని అయితే వెళ్తూ ఉంటారు. ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ మీ దగ్గరికి చాలానే వచ్చాయి.
చాలా తీసుకున్నాను.
అండ్ ఇప్పుడు
కానీ ఛానల్ ద్వారా ఈ సీరియల్ ద్వారా అనేది నాకు ఫస్ట్ అవార్డు అది సీరియల్స్లో కామెడీ విలన్గా తీసుకున్నాను.
వావ్,
జీ తెలుగుకి చాలా రుణపడి ఉంటాను నేనైతే.
అంటే కామెడీ విలన్ అనేది చాలా పెద్ద క్యారెక్టర్ అండి.
చాలా పెద్ద క్యారెక్టర్ అండి.
అలాంటి
చాలా చాలా అంటే చాలా, అంటే ఆ టెన్షను, ఆ చేయడం, పరిగెత్తడం, దాంట్లో ఉండే ఆ సంతోషం కూడా అలాగే ఉంటుందన్నమాట. మనం చేస్తూ నేను చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను, చాలా బాగా అనిపించింది నాకు. అలా అని చెప్పేసి ఇందులో చేస్తున్నాను పాజిటివ్ కదా, కొంచెం డైలాగ్స్ తక్కువ ఉంటాయి అలా ఏం లేదు, నాకు అలాగే టకాఫర్గానే ఉంటుంది క్యారెక్టర్ ప్రతి చోట కూడా.
కానీ ఎంతోమంది ఆర్టిస్టులతో మీరు వర్క్ చేశారు. లైక్ అంటే మదర్ క్యారెక్టర్ చేసినా, అత్త క్యారెక్టర్ చేసినా ఎంతో మంది ఆర్టిస్టులు మీ దగ్గర. లైక్ అంటే ప్రతి హిట్ సీరియల్లో మీరు మాక్సిమం నవీనా గారి ప్రెజెన్స్ ఉంటుంది. లేకపోతే నవీనా గారిని పెట్టుకుంటే ఈ సీరియల్ హిట్ అవుతుంది అనుకుంటున్నారో ఏమో మరి అయితే మాకు తెలియదు, <laughs> సెంటిమెంట్ గా ఫీల్ అయి పెట్టుకుంటున్నారేమో అని కూడా అనుకోవచ్చు మేము.
అది తెలియదు, గాడ్ గ్రేస్ అది ఉండొచ్చు.
మీకంటూ ఒక క్యారెక్టర్. సో ఎంతమంది ఆర్టిస్టులు మీ కళ్ళ ముందు వచ్చారు, వెళ్ళారు, అసలు కొంతమంది కనుమరుగైపోయారు. అయినా కానీ మీరు సక్సెస్ఫుల్గా అప్పటి నుంచి ఇప్పటికీ కంటిన్యూస్గా ఎవ్రీ డే జీ తెలుగులో ఏదో ఒక క్యారెక్టర్తో కనబడుతుంటారు.
అవును, చేస్తూనే ఉన్నాను.
ఈ సీరియల్ అయిపోతుంది అనగానే ఈ ప్రాజెక్ట్ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సైన్ చేసేసి ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా ఏంటంటే డెఫినెట్గా ఎంత టాలెంటెడ్ అయినా కానీ అదృష్టం కూడా ఉండాలి అని చెప్పేసి ఇండస్ట్రీలో నమ్ముతూ ఉంటారు.
అదృష్టమే కాదండి, మన కష్టం కూడా ఉంటుంది. ఆ కష్టానికి ఫలితం కంపల్సరీగా మన జీ తెలుగు వాళ్ళు గుర్తిస్తారు కాబట్టి దానికి కంటిన్యూటీ ఉంటుంది కానీ మనకి. అండ్ అలాగే మనం ఏంటంటే మనం ఒక క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ని మా గ్రిప్లోకి పెట్టేసుకుంటాను నేనైతే స్పెషల్గా.
మీరైతే ఓకే,
నా క్యారెక్టర్ ఇది, ఆ క్యారెక్టర్ని నేను తీసేసుకోవాలి, ఈ క్యారెక్టర్ ఇలా పబ్లిక్లోకి ఇంకా అదే మాట్లాడుకోవాలి అనేది ఒక నేను దాంట్లోకి తీసుకెళ్ళిపోతుంటాను ఒక క్యారెక్టర్లోకి. అందుకనే నాకు ఒక సబ్జెక్ట్ అయిపోగానే ఇంకొకటి రెడీగా ఉంటుందన్నమాట.
సూపర్. అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ మిగతా సీరియల్స్ చాలానే చేస్తున్నారు, ప్రతి సీరియల్ ఒక ప్రత్యేకమే మీకు. కాకపోతే మనం ఈరోజు ఉమ్మడి కుటుంబం సెట్లో ఉన్నాం కాబట్టి మిగతా సీరియల్స్కి ఈ సీరియల్కి ఉన్న తేడా ఏంటి?
మిగతా సీరియల్స్లో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీ ఉంటుంది, హీరోయిన్ ఫ్యామిలీ, హీరో ఫ్యామిలీ అని. ఇది ఏంటంటే ఉమ్మడి కుటుంబం అంటే పెద్దది. మా ఇల్లు మీకు తెలిసే ఉంటుంది, చాలా పెద్ద, ఎన్ని కుటుంబాలైనా సరే వచ్చి ఇంట్లో ఉండొచ్చు అనమాట. అంత పెద్ద కుటుంబం అనమాట మాది. అందుకని ఇది ఏంటంటే ఒక రిచ్నెస్ కావచ్చు, ఇంకా అందరు కలిసి ఒకే దగ్గర ఉండడం కావచ్చు, ప్రతిదీ కూడా ఇది ఒక డిఫరెంట్ అనమాట. ఇది ఉమ్మడి కుటుంబం అనే కాన్సెప్ట్ డిఫరెంట్. ఇందులోనే అంటే ఇప్పుడు కనుమరుగైపోయినాయి ఉమ్మడి కుటుంబాలు. అందులో ఇప్పుడు ఉంటే ఎలా ఉంది, ఎక్కడున్నాయండి? ఇప్పుడు కూడా లేవు. ఈ కలియుగంలో అసలు ఉమ్మడి కుటుంబాలే లేవు.
ఉన్నా చాలా రేర్ అవి.
చాలా రేర్. అండ్ వాళ్ళు ఒక్కొక్కరు అక్క చెల్లెలు కలిసి ఉన్నా కూడా కొట్లాడుకుంటున్నారు. అలాంటిది ఇందులో ప్రేమ అభిమానాలు ఎక్కువ చూపిస్తూ వచ్చే కోడళ్ళ ద్వారా వచ్చే కొట్లాటలు అవన్నీ దాంట్లో చూపిస్తున్నారు అనమాట.
అందులో మీరు ఇందులో యాజ్ యూజువల్ చాలా ఇన్నోసెంట్ మదర్ మీరు.
చాలా.
హీరోకి పెద్దమ్మ క్యారెక్టర్ చేశారు. అండ్ మీ కొడుకు డిఫరెంట్ గా ఉంటుంది మొత్తం అంతా.
చాలా బాగుంటాయి. ఎక్కడ కొబ్బడాలో అక్కడ కొబ్బడతాను, ఎక్కడ మెల్ట్ అవ్వాలో అక్కడ మెల్ట్ అయిపోతుంటాను.
సో రియల్లీ నవీన గారు, it was wonderful journey అండి. మిమ్మల్ని చూసినప్పుడు నాకు చాలా ఇన్స్పైరింగ్ గా కూడా అనిపిస్తూ ఉంటుంది.
Thank you.
ఎప్పటి నుంచో అంటే మీలాగా ఉండాలి, మీలాగా మాట్లాడాలి అండ్ మీలాంటి మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలి అని చెప్పేసి ఇండస్ట్రీలో చాలా మంది అనుకుంటూ ఉంటారు. అండ్ మీరు కూడా ముందు ముందు ఇలానే మంచి క్యారెక్టర్స్ చేయాలి, ఇంతకు మించి ఇంకా ఎక్కువ బిజీ అవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much అండి.
Thank you so much.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.